హలో, నమస్తే. Welcome to my channel Explore with Vandana. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మీరు నాతో పాటు కొత్త ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. జీడిమెట్ల దగ్గరలో ఒక టెంపుల్ బాగుంది అని వెళ్ళాలి అనుకున్నాం. వెళ్ళి చూస్తే ఒక పెద్ద టెంపుల్ కనిపించింది. ఇంత విశాలంగా ఉంది టెంపుల్ అని అనుకున్నాను. తర్వాత తెలిసింది పక్కన రూమ్స్ ఉన్నాయి, దాంట్లో దూరం నుండి వచ్చే వాళ్ళు రెంట్కి ఉంటారని. ఇంతకీ ఏం టెంపుల్ అనేది చెప్పలేదు కదా. ఆయిమాత టెంపుల్, దుర్గామాత యొక్క అవతారం అని అంటారు. ఇక్కడ దూరంలో కమాన్ కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ ఎంట్రన్స్ అనుకుని వెళ్ళాం. కానీ అది రూమ్స్కి ఎంట్రన్స్ అంట. ఇంకా ముందుకు వెళ్తే టెంపుల్ ఉంటుంది. ఈ కమాన్ చూస్తే ఒక ఆవిడ మరియు ఎద్దు కనిపిస్తున్నాయి కదా. ఆవిడెవరు, ఆ ఎద్దు ఏంటి అనే స్టోరీ మనం టెంపుల్ చూస్తూ వివరంగా తెలుసుకుందాం రండి. గుజరాత్లో అంబాజీ అనే అతనికి పిల్లలు లేరని అమ్మవారిని వేడుకుంటే స్వయంగా అమ్మవారే వాళ్ళింటికి పసిపాపగా చేరుకుంది. పాప పేరు జీజీ అని పెట్టారు. జీజీ 10-12 ఏళ్ళ వయసున్నప్పుడు ఒక ఎద్దు పొడవడానికి వస్తే తానే కంట్రోల్ చేసిందంట. అప్పుడే జనాలకి అర్థమైంది జీజీ నార్మల్ మనిషి కాదని. తర్వాత ఆ ఎద్దు జీజీకి ఎప్పుడూ తోడుగా ఉండేదట. కమాన్ దగ్గర చూసాం కదా ఒక ఆవిడ దగ్గర ఎద్దు ఉండడం, అదే గుర్తుగా అక్కడ కట్టించారనమాట. జీజీ ఆఖరి రోజుల్లో ఒక రూమ్లోకి వెళ్ళిపోయి 3 డేస్ తర్వాత తీయమని చెప్పారంట. కాకపోతే ఊర్లో వాళ్ళు 2 డేస్కి డోర్ తెరిచారు. అప్పుడు అక్కడ ఒక పెద్ద దీపం కనిపించింది. ఈ స్టోరీ అంతా కూడా నేను టెంపుల్ లోపల చదివానండి. ఇంకా డీటెయిల్గా తన జీవితంలో ముఖ్య ఘట్టాలు అన్నీ కూడా ఉన్నాయి అక్కడ. ఇకపోతే ఈ గుడిలో దుర్గామాతతో పాటు రాధాకృష్ణులు ఇంకా శంకరుడు దర్శనమిస్తారు మనకి. దుర్గామాత పక్కన మనకి అఖండ దీపం కూడా కనిపిస్తుంది. ఈ గుడికి మీరు ఎప్పుడైనా వెళ్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.